హాయ్ అండి, welcome to Swaroopa's kitchen. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదండి? భగవంతుడి దయవల్ల అందరూ బాగుండాలి, అందరూ ఆరోగ్యాలు బాగుండాలండి. నేను కూడా బాగున్నానండి. కారపూస చేస్తున్నానండి, సన్న కారపూస. అవి ఎలా చేయాలో చూద్దాము. ఇది శనగపిండి అండి. ఈ శనగపిండికి నేను రెండు కప్పులు రెండు కప్పులున్నర శనగపిండికి ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నానండి. ఈ కప్పుతోటి ఇది బియ్యం పిండి. ఈ బియ్యం పిండి వేస్తే కత్త క్రిస్పీగా మంచిగా ఉంటాయండి. అందుకే నేను ఈ బియ్యం పిండి వేస్తాను. అచ్చంగా శనగపిండితో కూడా చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం కరకరలాడుతూ చక్కగా ఉంటాయి, అందుకే చేస్తాను. దీంట్లోకి నేను ఈ వాముని ముందుగానే మిక్సీలో తిప్పానండి, రంధ్రాలకు తట్టుకోకుండా ఉంటుందని. కొంచెం వాము, ఈ వాము వేసుకున్నాం కదా, సరిపడా మనకి ఎంత తింటారో మీరు దానికి సరిపడా టేస్ట్కి మంచిగా వేసుకోండి. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకుందాము. పిండికి సరిపోని వేసుకోనండి, ఎక్కువ వేసుకుంటే తినలేరు. చాలండి. ఇప్పుడు కారం కూడా వేసుకుందాము. కారం కూడా మీకు పిల్లలు ఇంట్లో మీరు తినేటట్టే వేసుకోండి. నేను కాస్త కారం వేసాను. ఇప్పుడు దీన్ని కలుపుకుందామండి. వాటర్ పోసి ముందు ఇలా కలుపుదాం బాగా. ఇలా కలిపాక వాటర్ పోసుకొని ముద్ద చేసుకుందాం దీన్ని. ఇలా మనం వాటర్ వేసుకుంటా సరిపోను మనకి. పిండి లూజ్ కావద్దు, పిండి లూజ్ కాకుండా చక్కగా ముద్ద చేసుకుందాము. కొంచెం కొంచెం వాటర్ వేసి అదే ఇంకొద్దిగా పడతాయి. ఇలా ఇలా సన్న కారపూస మా పిల్లలు పాలల్లో కూడా వేసుకొని తింటారండి, బాగుంటుందని. కొంచెం కరకరలాడుతూ ఉంటాయి శనగ గోధుమ పిండి అది వేస్తే, మనం బియ్య పిండి వేస్తే. అందుకే బియ్య పిండి వేసా శనగపిండిలో. ప్లీజ్ వీడియో పూర్తిగా చూడండి అండి. పూర్తిగా చూసి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. చూడని వాళ్ళు ఉంటే కూడా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. చూడండి, పిండి మొత్తం కలుపుకున్నాం. ఇలా ముద్ద అయిందండి మంచిగా. దీన్ని మనం కారపూస గిద్దల్లో పెట్టి నూనెలో ఒత్తుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీలో నూనె పోసుకుందాము. మనకి కారపూస సుట్టలు చుట్టడానికి సరిపడా ఆయిల్ పోసుకుందామండి. మన కారపూస మునగాలి కదా, మునిగేంత చాలు చాలు. ఇప్పుడు ఇది ఆయిల్ కాగనిద్దామండి. బాగా కాగితేనే ఆయిల్ అవి ఒత్తితే బాగుంటుంది కారపూస ఒత్తితే. మరీ సన్న కారపూస అండి మాయి, ఇది చాలా సన్న కారపూస.
మనం ఈ పిండిని ఇగో ఇలా ఇలా ముద్ద చేసుకొని చూడ ఇలా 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 పెట్టుకుందాం మనం. ఇందులో ఇందులో పెట్టేసాను. ఇప్పుడు ఇది ఈ పైది ఇలా పెట్టేసుకొని ఇప్పుడు కారపూస ఒత్తుకుందాం. చూసారు కదా, ఒక కారపూస చుట్ట చుట్టానప్పుడే ఇది జల్లిగంట కూడా మనం పెట్టి తీయని అవసరం లేదు. అట్ల కాడ ఉంటుందండి మనకి వెనక ఇనప అట్ల కాళ్ళు ఉండేయండి. వెనక వెనక కడ్డీకి ముందు కాకుండా వెనక పక్క పట్టుకునే కాడ సన్నగా ఉండేది, అది పెట్టి ఇలా లేపేవాళ్ళు అప్పుడు. ఇప్పుడు నేను ఈ చాకు తోటి ఇలా అంటున్నాను, గంట కూడా అవసరం లేదు. ఇలా తీసుకోవచ్చు చక్కగా చుట్టలు. ఇది మనం ప్లేట్లో ఇలా పెట్టుకుందాం. ఈ కారపూస చుట్టల్ని ఇలా పెట్టుకుందాం. చూసారు కదా, ఇది రెండోదండి. తొందర తొందరగా కాలిపోతాయండి సన్నకారపూస, లేటుగా కాలవు, బాండీలో తొందరగా కాలుతాయి. ఇప్పుడు ఇలా పెట్టేసుకుందాం. పిండి అంతా కూడా ఇలాగే పెట్టుకొని అన్నీ ఇలాగే చుట్టుకుందామండి కారపూస చుట్టలన్నీ. ఇంకా ఇంకా మనం పిండి కలుపుకొని నూనె కాగితే ఈ పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు కూడా పట్టలేదండి టైం, ఎంతోసేపు పట్టలేదు, చిటిక్కున అయిపోయినాయి. చూసారు కదా ఎలా తయారు చేసుకున్నామో తొందరగాను. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, అందరూ సపోర్ట్ చేయండి.